Welcome to SAC News.
Kadiyam మండలం జేగురుపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని బీసీ కాలనీలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన ర్యాలీ సత్యవతి కుమారుడు ర్యాలీ శివ కుటుంబాన్ని జేగురుపాడు సర్పంచ్ why Satish చంద్ర స్టాలిన్తో కలిసి బుధవారం ఉదయం వైసీపీ జిల్లా జనరల్ సెక్రటరీ, మండల జేసీఎస్ అధ్యక్షులు తాడాల విష్ణు చక్రవర్తి పరామర్శించారు. తమ టీవీసీ చారిటబుల్ ట్రస్ట్ తరపున బాధిత కుటుంబానికి 25 కేజీల బియ్యం, కొత్త దుస్తులు, 5,000 రూపాయల నగదు అందజేశారు. ఈ సందర్భంగా చక్రవర్తి మాట్లాడుతూ, నిరుపేదలైన బాధితుల ఇల్లు అగ్నిప్రమాదంలో కాలి బూడిదవటం దురదృష్టకరమని, బాధితులు ధైర్యంగా ఉండాలని అన్నారు. భవిష్యత్తులో కూడా ఏ అవసరం వచ్చినా ఆదుకుంటానని హామీ ఇచ్చారు. సర్పంచ్ స్టాలిన్ మాట్లాడుతూ, ప్రభుత్వం నుంచి తక్షణం సాయమందేలా కృషి చేయాలని స్థానిక నాయకులకు విజ్ఞప్తి చేశారు. మంచి మనస్సుతో సాయమందించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. మరిన్ని స్వచ్ఛంద సంస్థలు సహాయం చేయడానికి ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జేగురుపాడు ఎంపీటీసీ ఆకుల సుధాకర్, నాగిరెడ్డి మోహన్, అంగరరాజు, తోట వెంకన్న, కడియపు సావరం ఎంపీటీసీ సాపిరెడ్డి దుర్గా కామేష్, కొత్తపల్లి శివాజీ, చిలుకూరి రామకృష్ణ, గణేసుల చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల జగిరిపాడు గ్రామంలో ర్యాలీ సత్యవతి బీసీ ఏరియాలో ఉన్నటువంటి మహిళ యొక్క గృహం, తాటియాకుల గృహం మరి షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోవడం జరిగింది. దానికి స్పందించి ఈ రోజున మరి కడియం మండలం టీవీసీ చారిటబుల్ ట్రస్ట్ అంటే తాడాల విష్ణు చక్రవర్తి గారి ఆధ్వర్యంలో మరి కరోనా దగ్గర నుంచి సేవలు అందిస్తున్నటువంటి ట్రస్టు మరి ఆయన తాడాల విష్ణు చక్రవర్తి గారు ఈరోజు మరి ఈ యొక్క పరిస్థితి చూసి స్పందించి మరి ఆవిడకి ఏదో భూరి విరాళం, ఆవిడకి ఇంట్లో వాడుకునే వస్తువులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇలా మరి స్పందించే హృదయాలు మరి వచ్చి ఈవిడ్ని ఆదుకోవాలని కోరుతూ, అదేవిధంగా ప్రభుత్వం మరి సాయం చేయాలి. ప్రభుత్వం మరి ఈ యొక్క మహిళకి ఇల్లు నిర్మించే ఏర్పాట్లు తీసుకోవాలని ఈ సందర్భంగా మేమంతా కూడా కోరుతున్నాం. ప్రభుత్వం నుంచి వచ్చే సహాయ సహకారాలు కూడా ఇంకా ఏమీ అందలేదు. ఆ ప్రభుత్వం నుంచి వచ్చే సహాయ సహకారాలు కూడా మరి త్వరగా ఈవిడికి అందే విధంగా అధికారులు చర్య తీసుకుంటారని కోరుతున్నాం.